చరిత్రలో ఉన్నది సినిమా రూపంలో భయపడకుండా తీయాలంటే అది ఒక్క janasena అధినేత pawankalyan మాత్రమేనన్నారు janasena party Guntur parliament incharge నాయకులు బోయపోయిన శ్రీనివాస్. అటువంటి వ్యక్తుల మీద కేసులు నమోదు చేయడానికి నారాయణస్వామికి ఏం అవసరం అంటూ ఫైర్ అయ్యారు. తాడేపల్లిలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై అభిమానులు తనపై దాడి చేశారంటూ వైసీపీ నాయకులు ఫిర్యాదు చేయడంపై ఆయన మండిపడ్డారు.
సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల్ని మీరు తిప్పికొట్టండి. ఈ విధంగా మనం ఏదైతే మంచి కోసం చేసాం సినిమానో ఆ విధంగా చెప్పండి అని చెప్పారు తప్పితే వైసీపీ నాయకులు కొట్టండి తిట్టండి అని చెప్పారా? ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని? ఆడ వేల మంది ఆడ కార్యకర్తలు, ప్రేక్షకులు, అభిమానులు అందరూ ఉంటే ఆ సందులోకి ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని? వచ్చిన ఆయన బాగానే ఉన్నాడు కదా. కాబట్టి వైసీపీ వాళ్ళకి ఇప్పుడైనా చెప్తా ఉన్నా, బుద్ధి తెచ్చుకోండి. ప్రజా సమస్యలపై పోరాటానికి మీరు సిద్ధంగా అండి. ఏదైనా ఒకటి అరా మిగిలింటే ఈ ప్రభుత్వంలో ఆ యొక్క ఒకటి అరా సమస్యల్ని పరిష్కరించండి అని అడగండి. వెంటనే మేము ప్రజల కోసం ఆ పని పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంతే తప్పితే ఏమీ లేక కుంటి సాకులు ఎత్తుక్కుంటూ కుంటి గుర్రంలాగా మీరు ఎంతో దూరం పరిగెత్తలేరు. కుంటి గుర్రం కుంటి గుర్రం మీరు కుంటి గుర్రాలు అయిపోయారు, గుడ్డి గుర్రాలు కుంటి గుర్రాలు అయిపోయారు. మరలా మీరేదో ఉత్సాహంగా ఉన్నారు జనాలు చూసుకోవడం కోసం ఈ యొక్క పేపర్ స్టేట్మెంట్లు, సోషల్ మీడియా స్టేట్మెంట్లు, వార్తల్లో వార్తల్లో రావడం కోసం కేసులు పెట్టాలు, ఇవన్నింటిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మేము. వైసీపీ నాయకులు ఇప్పటికైనా ప్రజల్లోకి రండి. ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే మంచి చేస్తూ ఉందో ఆ మంచిని మీరు కూడా చూసి ప్రజలకు వివరించండి. pawankalyan.
ఈ ప్రెస్ మీట్ ద్వారా నారాయణమూర్తి గారు అడుగుతున్నాను, లేకపోతే నారాయణమూర్తి పాపం ఏదో సంతకం పెట్టించావు కానీ నీకు అంతమంది తెలియదు అనుకోండి. ఇది రాసింది ఈ రాసిన వాళ్ళని కానీ మీ పార్టీ పెద్దలు కానీ అడుగుతున్నాను, ప్రెస్ మీట్ ద్వారా నేను అడుగుతున్నాను janasena పార్టీ నుంచి, ఏంటి దీంట్లో మీకు కనిపించినటువంటి తప్పు? నువ్వు రాసిన మాటలే, మేము ఆయన మాట్లాడేది కాదు, ఆయన మాట్లాడాడని మీరు రాసినటువంటి ఈ మాటల్లో ఏంటి నీకు కనిపించినటువంటి తప్పు ఏంటి? దీంట్లో నీకు కనిపించినటువంటి అఫెన్స్ ఏంటి? ఏంటి లీగల్గా మీరు దీంట్లో కనుగొన్నది? సోషల్ మీడియాలో మీరు పెడుతున్నావు కదా, మీరు పెట్టేటటువంటి సోషల్ మీడియా మీ భాషని, మీరు మాట్లాడుతున్నటువంటి మాటల్ని అక్కడ ఉన్నటువంటి ఒక కార్యకర్త రిపోర్టర్ అడిగితే దానికి చెప్పింది మాట pawankalyan గారు. దాని గురించి బాధపడద్దన్నాడు. మీకులాగా రఫా రఫా నరికేయండి, లేదు ఆ సినిమాల డైలాగ్ తప్పేంటి అని మేమేమి మీ నాయకులాగా మేము మా నాయకుడు ఏమి సమర్థించరాదు కదా. దాని గురించి మీరు బాధపడకండి. మీరు ఇంకా బాధపడేటట్టయితే అంత మెత్తగా ఉండొద్దు. మీరు కూడా సోషల్ మీడియాలో దానికి కౌంటర్ చేయమన్నారు. సోషల్ మీడియాలో కౌంటర్ మీరు మీరు తప్పుడు పనులు మీరు చేస్తున్నారు. మీరు చేసేటటువంటి తప్పుడు పనుల్ని ఎదుర్కోండి అని చెప్పడం తప్పైద్దా? ఆ సోషల్ మీడియా ఏదో కదా, మీ సోషల్ మీడియానే కదా. నేను చెప్పాను, మీ సోషల్ మీడియాలో మీ నాయకులందరూ కూడా ప్రచారం చేశారు కదా సినిమా గురించి. చూడొద్దని ఒకటి చెప్తే ఇంకొకటి వచ్చేస్తారు, ఏదో ముస్లింలకు వ్యతిరేకంగా తీశారు, ముస్లిం వ్యతిరేకంగా తీంటారా దుర్మార్గులారని.
చరిత్ర చదువుకోండి చాలాదారు మీరు ఎవరును. మొఘల్ సామ్రాజ్యం గురించి చదివాం కదా. మొఘలులు ఆ రోజున చేసిందేంటి ఈ దేశంలో ప్రతి ఒక్కరు తెలుసు కదా. అదేం దాగితే దాసేది కాదు కదా, మన చరిత్ర అందరూ చదువుకున్న వాళ్ళమే కదా. దాని గురించి ఒక సినిమా తీశారు. ఎవరైనా సినిమాలు తీసి ఏదో కథ ఆధారంగానే కదా, ఏదో ఒక చిన్న ఫిక్షన్ పట్టుకున్న ఫిక్షన్ ఆధారంగా కల్పితం అనేది రాస్తారు కదా, ముందు చదువుతారు కదా. ఇది కేవలం కల్పిత పాత్రలే, కల్పితమే, ఎవరిని ఉద్దేశించింది కాదు అని చెప్పి ముందు హెడ్లైన్ చేస్తారు కదా. మరి మీరు ఒక రన్ చేస్తారు కదా మీరు ఛానల్ని, అంటే నీ ఛానల్ అది ఎట్లాంటి ఎప్పుడు చచ్చామో మీకు తెలియదు కదా, అది కూడా తెలియదు కదా.